నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి చివుకుల లక్ష్మి గారు రచించిన అత్తగార్లు పారాహుషార్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ అంతర్జాతీయ అంతర్జాల మహిళా పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అత్తయ్య గారు ఆఫీస్కి వెళ్ళొస్తాను. సెల్ ఫోను, టీవీ ఎక్కువసేపు చూడకండి, కళ్ళకి ఎక్కువ స్ట్రెయిన్ అవుతుంది. కీర ముక్కలు రౌండ్గా కట్ చేసుకుని కళ్ళ మీద పెట్టుకుని కాసేపు కళ్ళు మూసుకోండి, జాగ్రత్త అత్తయ్య గారు అంది కోడలు. ఇవన్నీ వింటున్న మీలాంటి వాళ్ళకి నా కోడల మీద గొప్పగా ప్రేమాభిమానాలు పుట్టుకొచ్చేసి, అబ్బో మీ కోడలికి మీ మీద ఎంత ప్రేమ అని సంభ్రమాశ్చర్యాలు తొణకిసలాడేలా ముఖం పెట్టేసి మురిసి ముక్కలైపోకండి. ఇంకొంచెం చదవండి. In front is crocodile festival. ఇంకా నా పరిస్థితి చూడండి. అందరికీ దోశలు వేశాను. దోశలు కూడా ఒక్కొక్కళ్ళకి వాళ్ళకి నచ్చినట్టుగా, ఒకరికి పల్చగా పెద్దగా కరకరలాడేలాగా నూనె వేయకుండా, ఇంకొకరికి మెత్తగా చిన్నగా నూనె తక్కువ వేసి, మళ్ళీ దానిలో ఒకళ్ళకి పల్లీల పచ్చడి, ఇంకొకళ్ళకి అల్లం పచ్చడి చేశాను. కావాలనుకునే వాళ్ళకి ఇంట్లో ఎలాగో మొన్న చేసిన కారం పొడి ఉండనే ఉంది. టిఫిన్ పని అయిపోయింది కదా అని కాసేపు కూర్చుని ఫోన్ చూస్తున్నాను. మా కోడలి మాటలు కొత్తగా వినేవాళ్ళకి ఈవిడెప్పుడు టీవీయో లేక సెల్ ఫోన్ పట్టుకుని వదలదేమో, పాపం ఇంట్లో పనంతా కష్టపడి కోడలే చేసి ఆ తర్వాత తన ఆఫీస్కి వెళ్తుందేమో అనుకునే అవకాశం ఉందండోయ్. మా అబ్బాయికి పెళ్ళైన కొత్తల్లో మా కోడలు నా దగ్గరకు వచ్చి ఎంత వినయంగా, అత్తయ్య గారు మీరు ఏం కూరలు ఇష్టంగా తింటారు అని ప్రేమంతా ఒలకబోస్తూ అడిగితే ఎంతో మురిసిపోయి వెర్రి పెనుగులా ఇక రేపటి నుంచి ఎవరెక్కడ భోజనాలు సిద్ధమా అని అడగకుండానే కంచంలో నాకు ఇష్టమైన కూర అన్నం పెట్టి నేను కూర్చున్న చోటుకి తెచ్చి అందిస్తుందేమో నా కోడలు అని ఎంతో అందంగా ఊహించుకుంటూ మురిసిపోయి ఏవేవో కలలు పగలు రాత్రి తేడా లేకుండా కన్నాను. అయితే అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అన్నట్టు బోల్తా కొట్టి విచిత్రంగా నాకు ఇష్టమని చెప్పిన కూరలు ఆ రోజు నుంచి మా వంటింట్లో కంటి చూపు కూడా నోచుకోలేదు. ఫలానా కూరగాయ రేటు ఎక్కువగా ఉందని ఒకసారి, ఆ కూరగాయలు ముదిరిపోయాయని ఇంకొకసారి, ఈ కాయల్లో పుచ్చులు ఎక్కువగా ఉన్నాయని మరొకసారి, అయ్యో కొనటం మర్చిపోయాను అత్తయ్య అని ఇంకొకసారి, అలా చెప్తూ ఉండేసరికి నా మట్టి బుర్రకు అప్పుడు అర్థమైపోయింది. ఇంకా నయం, నా అదృష్టం బాగుండి నాకు నచ్చిన ఇంకా అన్ని కూరలు, పచ్చళ్ళు, పిండి వంటలు ఏకరువు పెట్టలేదు.
కూతురుంటే కోకకి కరువు, కోడలుంటే కూరకి కరువు అనే సామెత ఊరికే అన్నారా పెద్దలు? ఒకరోజు టీవీలో ఒక ఛానల్లో నాకెంతో ఇష్టమైన సీరియల్ చూస్తున్నాను. సరిగ్గా అప్పుడే, అత్తయ్య గారు ఈ సీరియల్ మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారా అని మా కోడలు ప్రేమగా అడిగేటప్పటికీ గతంలో జరిగిన అనుభవాలు మర్చిపోయి, అవునమ్మా, ఈ సీరియల్లో ఎవరూ ఓవర్ యాక్షన్ చేయటం లేదు, ఎవరికి ఓవర్ మేకప్ లేవు, డైరెక్షన్ కూడా బాగుంది, కథ కూడా ఇంకా చాలా బాగుంది, ఇంకా వేరే ఏ సీరియల్స్ జోలికి పోను, ఇదొక్కటే నేను ఎంతో ఇష్టంగా చూసే సీరియల్ అన్నాను. అంతే, ఆ మరుసటి రోజు నుంచి టీవీలో ఆ ఛానలే మాయమైపోయింది. ఇంకా అప్పటి నుంచి నా ఇష్టాయిష్టాలు ఏమిటో బయటకు చెప్పడం దాకా వదిలిపెట్టండి, మనసులో తలుచుకోవడానికి భయపడటం మొదలైంది. శనివారం కానీ ఆదివారం కానీ వస్తే మేము 5 రోజులు ఆఫీసులో పనిచేసి అలసిపోయాము, మాకు రిలాక్సేషన్ కావాలి అంటూ సినిమాలకు షికార్లకు బయటకు వెళ్ళిపోతారు. మరి నెలలో అన్ని రోజులు ఇంట్లో పనిచేసిన నాకొద్దా రెస్టు, నాకొద్దా రిలాక్సేషను, ఎంతకాలం నాకు ఈ రెస్టు? ఈ శనివారం ఆదివారం నేను ఇంటిని చూసుకుంటాను, మీరు రెస్ట్ తీసుకోండి అని ఒక్కసారైనా అంటారేమోనని ఎదురు చూస్తాను. కానీ అలాంటి రోజు ఇప్పటి వరకు రాలేదు. నా ఆశ అడి ఆశగానే మిగిలిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రసవత్తరమైనవి, గ్లిజరిన్ లేకుండానే కన్నీళ్లు తెప్పించేవి, చెవుల్లో నుంచి రక్తాలు కారేంతగా కర్ణ కఠోరమైన ఎన్నో విషయాలు బయటకు తెలుస్తాయి. కానీ నేను ఇంకా ఏమి చెప్పనుగా. ఈ మధ్య నేను కూరల్లో పోపు మార్చేస్తున్నానని, కూరలు తరిగేటప్పుడు పుచ్చులు కూడా తీయకుండా తరిగి వేస్తున్నానని నేను ఇంట్లో వాళ్ళ కంప్లైంటు. మీరు మరీను చోద్యం కాకపోతే ఇవేవి నేను కావాలని చేస్తున్నావు కాదండి, కళ్ళు సరిగ్గా కనిపించక అంతే. నా కొడుకు నన్ను కళ్ళ డాక్టర్కి చూపిస్తే కళ్లకు క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించాలి అన్నారట. చేయిస్తాను చేయిస్తాను అంటున్నారు కానీ ఎవ్వరికీ నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్లేంత తీరుబడి ఉండటం లేదు. నా కోసం లీవు పెట్టుకుని ఆపరేషన్ చేయించేంత అవసరం ఉందా అని ఆలోచిస్తూ వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. ఆ లీవు దాచుకుంటే వాళ్ళు వేరే పనికి ఆ సెలవులు ఉపయోగించుకోవచ్చు కదా, అది సంగతి. ఆ తర్వాత నుంచి మొదలైంది అసలు తమాషా. ఇంట్లో వాళ్ళు నా మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేసి తరిగిన కూరల్ని పరిశీలిస్తున్నారు. దీనికంటే వాళ్లే కూరలు తరిగేయొచ్చు కదా. అమ్మో, అంత పని చేస్తే వాళ్ళ సుకుమార శరీరాలు అలసిపోవు. ఆ తర్వాత నుంచి మొదలైంది మరొక రకం టార్చర్. నా మీద నిఘా మరింత ఎక్కువయింది. టీవీ చూడొద్దు, ఫోన్ చూడొద్దు అంటారే కానీ నా మీద జాలిపడి కూరలు కట్ చేయొద్దు, వంట చేయొద్దు అని మాత్రం ఎవ్వరూ చెప్పరు. మీరు మాత్రం మా కోడల్ని ఊరికినే ఏ పని చేయదని ఆడిపోసుకోకండి. నేను టిఫిన్ చేసి చట్నీ చేస్తే చాలు, పాపం తానే ప్లేట్లో పెట్టి తీసుకువెళ్తుంది. వంట చేసి టేబుల్ మీద పెడితే చాలు, లంచ్ బాక్సుల్లో తానే సర్దుకుంటుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ మధ్య నేను చేసిన పదార్థాలన్నీ ఫోటోలు తీసుకుంటుంది.
అదేదో వంటల గ్రూపుట, అందులో ఆ ఫోటోలన్నీ పోస్ట్ చేసి తనే చేసినట్టుగా రాస్తుందిట. ఈ విషయం మీకెలా తెలుసు అని ఆశ్చర్యపోకండి, ఎవరో మీలాంటి పెద్దలు నా చెవిలో వేశారు. మీ కోడలు ఉదయాన్నే లేచి వంటంతా చేసి పాపం ఆఫీస్కి వెళ్తుందంటగా అని దీర్ఘాలు తీస్తూ నన్ను అడిగారు. నోట్లో నాలుక లేని అమాయకురాలి కదా, నేనేం మాట్లాడగలను. ఈ మధ్య నా ఫ్రెండ్ ఒక మాట చెప్పింది, మా కోడలిది ఎంత జాలిగుండనో తెలుసా అంటూ. నేనొక్కదాన్నే పనిచేస్తూ ఉంటే చూడలేక రూమ్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుంటుంది మా కోడలని. ఆ మాట విన్నాక ఇది ఇంటింట్లోనూ నడిచే రామాయణమే అనుకుని నాలో నేనే నవ్వుకున్నాను. నాకు క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించాలని భయం ఏమీ లేదు. ఏదో ఒకరోజు వాళ్లే చేయిస్తారు, లేదంటే వాళ్ళు మాత్రం ఎన్నాళ్ళు ఆ మాడిపోయిన వంటలు తినగలరు. అదే కాకుండా నాలాంటి నమ్మకమైన జీతం భత్యం లేని పని మనిషి, అన్నీ రుచిగా వండిపెట్టే వంట మనిషి, అలాగే వాళ్ళ పిల్లలకు డైపర్స్ మార్చే ఆయా, ఇంకా వాళ్ళ పిల్లలను ఇంటికి దగ్గరగా ఉన్న స్కూల్కి జాగ్రత్తగా తీసుకువెళ్ళి తిరిగి తీసుకొచ్చే సెక్యూరిటీ గార్డు, పిల్లల్ని ఎత్తుకుని తిప్పి తిప్పి వాళ్ళకి కథలు కాకరకాయలు చెప్పి బతిమాలి బామాలి అన్నం తినిపించే ఇంటి మనిషి, మధ్యాహ్నం వేళ పడుకుంటే రాత్రి వేళ నిద్ర పట్టదేమో అని పగటిపూట అంతా ఒళ్ళు పులిసిపోయేలా పనిచేసే పని మనిషి, కొడుకు కోడలు ఆఫీసులకు వెళ్తే వాళ్ళు వెళ్లే టైంకి వంట టిఫిన్ రెడీ చేసి పెట్టి రాత్రి వాళ్ళ ఇంటికి చేరుకునేసరికి వేడివేడిగా వంట చేసి పెట్టే వంట మనిషి, దొంగల భయం లేకుండా, ఇంటికి తాళం వెయ్యక్కర లేకుండా, కుక్కను పెంచుకునే అవసరం లేకుండా ఇంటికి కాపలాగా ఉండే గోర్ఖ, ఎవరేమన్నా దులిపేసుకుని నా వాళ్లేగా అన్నారులే అనుకుని సిగ్గు లేకుండా దులుపుకుపోతూ ఎవరేమన్నా ఎదురు తిరిగి మాట్లాడకుండా తల వంచుకుని వెళ్ళిపోయే సిగ్గు పౌరుషం లేని మనిషి. ఎంత డబ్బు పెట్టినా దొరకదని వాళ్లకు మాత్రం తెలీదా ఏమిటి? కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.